అందరికీ నమస్కారం. ఏ రోజు Breaking News కి స్వాగతం. చూస్తున్నందుకు ధన్యవాదాలు.
భారత్ మరియు అమెరికా మధ్య వాణిజ్య ఉద్రిక్తతలు ఇప్పుడు ఒక కొత్త మలుపు తీసుకున్నాయి. అమెరికన్ ప్రభుత్వం భారతీయ వస్తువులపై యాభై శాతం వరకు సుంకాలను విధించి ఒక పెద్ద చర్య తీసుకుంది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశ వాణిజ్య పద్ధతులు ఏకపక్షం అని ఆరోపించిన తర్వాత ఈ నిర్ణయం వచ్చింది. ఈ వీడియోలో ఈ సుంకం యొక్క ప్రభావం భారత ఆర్థిక వ్యవస్థపై ఎలా ఉంటుందో మరియు భారత ప్రభుత్వం ఈ సవాలును ఎలా ఎదుర్కొంటోందో మేము మీకు వివరిస్తాము. ఈ యాభై శాతం సుంకం కారణంగా భారతదేశంలోని వస్త్రాలు, తోలు, రత్నాలు మరియు ఆభరణాల వంటి ముఖ్యమైన ఎగుమతి రంగాలు నేరుగా ప్రభావితమవుతాయి. నివేదికల ప్రకారం నలభై ఎనిమిది వంద కోట్ల డాలర్లు కంటే ఎక్కువ వాణిజ్యం ప్రమాదంలో ఉంది. ఇది వేలాది ఉద్యోగాలకు ముప్పు తెచ్చింది. భయపడాల్సిన అవసరం లేదు అని భారత వాణిజ్య మంత్రిత్వ శాఖ ఎందుకు చెబుతోందో మరియు వారి బహుళ స్థాయి ప్రణాళిక ఏమిటో కూడా మేము తెలుసుకుంటాము. భారతదేశం కొత్త మార్కెట్లను అన్వేషిస్తుందా లేదా దేశీయ వినియోగాన్ని పెంచడానికి జీఎస్టీలో మార్పులు చేస్తుందా? వీడియోలో వాణిజ్య మంత్రి Piyush Goyal యొక్క ప్రకటనను కూడా మేము విశ్లేషిస్తాము. అందులో ఆయన నవంబర్ నాటికి అమెరికాతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం కుదురుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు దేశాలు ఈ వాణిజ్య ప్రతిష్టంభనను పరిష్కరించగలవా, లేదా అది పూర్తిస్థాయి వాణిజ్య యుద్ధంగా మారుతుందా? ఈ వీడియోను చూడటం ద్వారా ఈ సంక్లిష్ట భౌగోళిక, రాజకీయ మరియు ఆర్థిక సమస్య గురించి మీరు పూర్తి సమాచారం పొందవచ్చు.